ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం నవంబర్ నాలుగు, ఐదు, ఆరు మరియు ఏడు రెండు వేల ఇరవై ఐదు తేదీలలో వృషభ రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో వివరంగా తెలుసుకుందాం. గ్రహాల సంచారం, నక్షత్రాల స్థానం ఆధారంగా ఈ నాలుగు రోజులు మీకు ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ రంగాల్లో శుభఫలితాలు కలగనున్నాయి అనే విషయాలను క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ముందుగా వృత్తి ఉద్యోగాల గురించి మాట్లాడుకుందాం. ఈ వారంలో ముఖ్యంగా నవంబర్ నాలుగో తేదీన మీ వృత్తి జీవితంలో కొన్ని మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. మీరు చేసే పనులలో కొంత ఆలస్యం జరగవచ్చు. దానివల్ల కొద్దిపాటి ఆందోళన కలిగే అవకాశం ఉంది. అయితే నవంబర్ నెల మొత్తం మీద చూసుకుంటే శనిగ్రహం అనుకూల స్థానంలో ఉండటం వలన మీ ప్రయత్నాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. నవంబర్ ఇరవై ఎనిమిది తర్వాత శని ప్రత్యక్ష సంచారంలోకి రావడం వలన మీ కెరీర్లో పురోగతి, జీతాల పెంపు వంటివి ఆశించవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు అదనపు పని భారాన్ని ఎదుర్కోవలసి రావచ్చు. సహోద్యోగుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఇది మీకు ఎంతో ఊరటను ఇస్తుంది. కొత్త అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్తలు అందే అవకాశం ఉంది. ఇప్పుడు వ్యాపారం మరియు ఆర్థిక విషయాల గురించి తెలుసుకుందాం. నవంబర్ నాలుగో తేదీన డబ్బు విషయంలో కొంత ఇబ్బందిగా ఉండవచ్చు. పొదుపు చేసే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అయితే మొత్తం నవంబర్ నెలలో గ్రహాల సంచారం మీకు అనుకూలంగా ఉండబోతోంది. రుచిక రాజయోగం ఏర్పడటం వలన మీరు ప్రత్యేక ప్రయోజనాలు పొందుతారు. కొత్త ఆదాయ వనరులను కనుగొంటారు మరియు మీ కష్టానికి తగిన ఫలితాలు లభిస్తాయి. వ్యాపారులు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. నవంబర్ నాలుగో తేదీ తర్వాత అంగారకుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించడం వలన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీ బడ్జెట్ను పునఃసమీక్షించుకోవడం మంచిది. భూమి లేదా ఆస్తిని కొనుగోలు చేసేటప్పుడు లేదా విక్రయించేటప్పుడు పత్రాలను జాగ్రత్తగా పరిశీలించడం చాలా ముఖ్యం. దీర్ఘకాలిక పెట్టుబడులకు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ లేదా బంగారంలో పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. కుటుంబ జీవితం మరియు సంబంధాల విషయానికి వస్తే ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ వాక్చాతుర్యం మరియు ఆకర్షణ వలన ఇతరులను సులభంగా ఆకట్టుకుంటారు. వివాహితులు తమ జీవిత సంభాగితో సామరస్యపూర్ణమైన బంధాన్ని ఆనందిస్తారు. అయితే నవంబర్ నాలుగో తేదీన ప్రేమ వ్యవహారాలలో మీ భాగస్వామిని ఒప్పించటం కొంచెం కష్టంగా ఉండవచ్చు. కుటుంబంలో కొన్ని వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. వాటిలో మీరు చిక్కుకోవలసి రావచ్చు. నవంబర్ ఐదున వృషభ రాశిలో పౌర్ణమి రాబోతున్నందున మీ కోరికలు మరియు ప్రాధాన్యతలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. మీ వ్యక్తిగత జీవితం మెరుగుగా ఉంటుంది మరియు మీరు మరింత శక్తివంతంగా ఉంటారు. ఇప్పుడు మీ ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. నవంబర్ నాలుగో తేదీన మీ తల్లిగారి ఆరోగ్యం గురించి కొంత ఆందోళన చెందవలసి రావచ్చు. మీ శక్తి స్థాయిలలో హెచ్చుతగ్గులు ఉండవచ్చు. అతి అయిన ఒత్తిడి లేదా శారీరక శ్రమ మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేయవచ్చు. ముఖ్యంగా గొంతు లేదా వీపు భాగంలో సమస్యలు రావచ్చు. పనితో పాటు తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. ఇంట్లో వండిన ఆరోగ్యకరమైన భోజనాన్ని ఆస్వాదించండి. మొత్తం మీద ఈ నెలలో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు పాత వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది.
విద్యార్థులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మీరు చదువుపై సులభంగా దృష్టి పెట్టగలుగుతారు మరియు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయగలుగుతారు, ముఖ్యంగా ప్రజెంటేషన్లు లేదా డిబేట్లలో. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మంచి విజయం సాధించే అవకాశం ఉంది. మీరు మీ లక్ష్యాలను సులభంగా సాధించగలుగుతారు. ఈ వారం మీకు అదృష్టాన్ని కలిగించే అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అదృష్ట సంఖ్య ఆరు. అదృష్ట రంగు గులాబీ, తెలుపు. అదృష్ట సమయం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. ఈ వారంలో శుభ ఫలితాలు మరింతగా పొందడానికి మరియు ప్రతికూల అంశాలను తగ్గించుకోవడానికి ఒక చిన్న పరిహారం. ప్రతిరోజూ ఉదయాన్నే ఓం శుం శుక్రాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. శుక్రవారం రోజున దగ్గరలోని అమ్మవారి ఆలయాన్ని సందర్శించి తెల్లని పువ్వులను సమర్పించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ మొత్తం మీద ఈ వారం వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొన్ని సవాళ్లు ఎదురైనప్పటికీ మీ పట్టుదల మరియు ప్రశాంతమైన విధానం ద్వారా వాటిని అధిగమించి విజయం సాధిస్తారు. ఈ రాశి ఫలాలు మీకు రాబోయే రోజులను ప్లాన్ చేసుకోవడానికి సహాయపడతాయని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. మరో వీడియోతో మళ్లీ మీ ముందు ఉంటాము. సర్వే జనా సుఖినో భవంతు.